జై శ్రీరామ్. పార్లమెంటులో కేంద్ర హోంశాఖ మంత్రి amithshah ఇమ్మిగ్రేషన్ చట్టాన్ని ప్రవేశపెట్టి లోక్సభ సభ్యుల ముందు పెట్టడం, అంటే పార్లమెంటు ముందు పెట్టడం అనేది హర్షణీయం. ఇది చాలా చాలా అభినందనీయం. వలస వచ్చేవారు అంటే ముఖ్యంగా అక్రమంగా వలస వచ్చే వాళ్ళ నెత్తి మీద ఇక ఏం దేంతో కొట్టినా పెద్ద ఇబ్బంది లేదు. అలాంటి దెబ్బ కొట్టడానికి సిద్ధమైన చట్టమే ఇమ్మిగ్రేషన్ చట్టం. దయచేసి దీనిని అందరూ కూడా సపోర్టు చేయాల్సిన అవసరం ఉంది. పార్టీలకు అతీతంగా దీన్ని సపోర్టు చేయాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి రివ్యూ చేసుకోండి, ఒక్క రెండు నెలల వెనక్కి వెళ్ళండి. అమెరికా లాంటి దేశం కూడా తన దగ్గర ఉన్న, అంటే అంత పెద్ద గొప్ప దేశం అనుకున్న అమెరికా కూడా అక్రమ వలసదారులను అందరినీ పంపించేస్తుంది. ఇంకా చెప్పాలంటే అక్కడ పౌరసత్వాన్ని అమ్ముకుంటుంది, గ్రీన్ కార్డు రూపంలో పౌరసత్వాన్ని అమ్ముకుంటుంది. ఇలాంటి పరిస్థితి అక్కడ ఉంది. ఇక్కడ మనము అక్రమ వలసదారులకు రేషన్ కార్డులు ఇచ్చి, ఆధార్ కార్డులు ఇచ్చి, ఓటర్లో నెంబర్ ఓటర్ ఓటర్షిప్ ఇప్పించి ఇవన్నీ చేస్తున్న క్రమం లోపల ఇబ్బంది పడుతున్న భారతదేశ సగటు వ్యవస్థను మనం మార్చాల్సిన అవసరం ఉంది. ఏ ఒక్క విదేశీయుడు కూడా భారతదేశంలో అక్రమంగా ఉండటానికి వీలు లేదు. అలాంటి రోజు కోసం మనం అందరం ఎదురు చూడాల్సిన అవసరం ఉంది. దానికోసం భారతీయులు, భారతీయ పౌరసత్వం ఉన్నవాళ్ళు, అంటే వలస దొంగ పౌరసత్వం కాదు, నిజమైన పౌరసత్వం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ దీన్ని క సపోర్టు చేస్తూ, ఈ చట్టాన్ని సపోర్ట్ చేస్తూ అక్రమ వలసదారులు ఎక్కడున్నారో వాళ్ళని గుర్తించి ప్రభుత్వానికి తెలపాల్సిన అవసరం కూడా ఉందన్న వాదన వస్తున్నది. జై శ్రీరామ్.